Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ, చింతల్తాడం, గుర్రవనిపల్లె, అదేవిధంగా కొడుముంజ గ్రామపంచాయతీ జీపీ కార్మికులు ఈరోజు మండల కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. అధ్యక్ష కార్యదర్శులను అదే కౌన్సిల్ సమావేశం కూడా ఎన్నిక చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే ఈ రాష్ట్రంలో పచ్చదనం పరిశుభ్రతలో ముందుండే జీపీ కార్మికులు ఇలా గ్రామాలలో ఎన్నో ఉన్నత స్థాయిలో సేవలు అందిస్తూ ఇలా పల్లె పచ్చదనం పరిశుభ్రతలో ముందస్తు పనిచేస్తూ ఉన్నారు. ప్రధానంగా గత ప్రభుత్వంలో 40-45 రోజులు ధర్నా చేసినప్పటికీ కార్మికుల ఒక సమస్య పట్టించుకున్న పాపాన పోలే. అదేవిధంగా ఇవాళ వీళ్ళ ఒక ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలి, మంకీ పర్పస్ విధానాన్ని రద్దు చేసి వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ధర్నా చేసినప్పటికి కూడా ఎలాంటి స్పందన లేని గత ప్రభుత్వం బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు రెండు. ఇలా ప్రధానంగా ఆ ఒక్క రెండు పార్టీలు అధికారంలోకి వచ్చే ముందు ఇంటికో ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తాం, ఇలా కాంట్రాక్ట్ బేసిక్ ఏంటిది, కాంట్రాక్ట్లో మనం పనిచేసే స్థితిలో ఉన్నామా అని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఏ ఒక్క ఉద్యోగం ఇయ్యక, ఉద్యోగాలు పర్మనెంట్ చేయక కార్మికులను కాలయాపన చేపించినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు. ప్రధానంగా ఇప్పుడు గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చింది. ప్రధానంగా మేము చెప్పేది ఒకటే, ఆ ఒక్క గ్రామ పంచాయతీలలో పనిచేసే కార్మికులు ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అర్హతను బట్టి ప్రమోషన్లు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకు విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకి హెల్త్ కార్డులు కూడా ఇలా మురికిలో మునిగి మురికిలో తేలుతా ఉన్నారు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలి. వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా 26,000 వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఇలా పిల్లల స్కాలర్షిప్లు కానీ ఇలా వాళ్ళు ఉద్యోగాలకెళ్ళి ఇలా వాళ్ళు చేసినటువంటి పరిస్థితులలో ఎన్ని రోజులు చేసినా ఒక్కొక్కరు పెద్ద మనుషులు అయ్యారు, వాళ్ళకి రిటైర్కి అనుమతి లేదు. వాళ్ళు రిటైర్ అయిపోతే దిగిపోతే 10 రూపాయలు ఇస్తే ఇలా మనమలతోని మనమరాళ్ళతో ఆడుకొని వాళ్ళ ఖర్చులకు పనికొస్తాయి అన్న విధానంలో కూడా వాళ్ళు లేని పరిస్థితుల్లో ఇలా ఈ రాష్ట్రంలో వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మీద ఆలోచన చేయాలి. ఏంటంటే వాళ్ళకు రిటైర్ అయ్యే టైంలో వాళ్ళకి ఎంతో కొంత ఇస్తే వాళ్ళు ఇన్ని రోజులు సేవలు అందించినందుకు వాళ్ళకు గుర్తింపు ఉంటుంది కాబట్టి అదేవిధంగా పర్మనెంట్ చేసి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా AITC Rajanna జిల్లా సెక్రటరీగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది.
AITC Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యంలో Vemulawada urban R&R colonies Chintaltana, Chirlavancha, Kudumunja గ్రామాలకు సంబంధించిన గ్రామపంచాయతీ కార్మికుల మండల కార్యవర్గాన్ని ఎంపిక చేయడం జరిగింది. వారందరూ గ్రామపంచాయతీ కార్మికులు ఏఐటీసీలోకి రావడాన్ని AITC పక్షాన హర్షిస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్ల సాధన కోసం AITC అనునిత్యం వారికి అండదండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలుపుతూ, వాళ్లకు న్యాయబద్ధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి 11th PRC ప్రకారం వాళ్లకు ఏదైతే చెప్పిరో వాటిని అమలు చేసి కనీస వేతనం 26,000 నేషనల్ పే స్కేల్ చెప్పినట్టుగా ఇవ్వాలని, వాళ్లకు వేతనంతో కూడిన పండగ సెలవులు ఇప్పిస్తూ ఈఎస్ఐ సౌకర్యాన్ని కానీ, హెల్త్ కార్డులు కానీ, వాళ్లకు బీమా కానీ అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినట్టుగా అన్ని సౌకర్యాలను కల్పిస్తూ వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి వాళ్ళ న్యాయమైన కుటుంబాల పోషణ కోసం తక్షణమే వారి హక్కులను ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపాడవలసిందిగా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ గ్రామపంచాయతీ కార్మికులు ఈరోజు ఏఐటీయూసీలో చేయడం జరిగింది. ఈ ఏఐటీయూసీలో మండల కమిటీ వేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా నాయకులు అజ్జ వేణు గారు, జిల్లా జనరల్ సెక్రటరీ కన్వీనర్ గారు కడారి రాములు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ఇప్పుడు మండలాధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. అదే ఈ గ్రామ పంచాయతీ కార్మికులు పడుతున్న బాధలు మా AITUC జిల్లా రాష్ట్ర నాయకత్వం ద్వారా ప్రభుత్వానికి ఏం తెలియజేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, మాకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం 11వ పిఆర్సీ కమిషన్ ప్రకారంగా పర్మనెంట్ చేసి పండగ సెలవులు అన్ని రకాల ఈ యొక్క కార్మికుల చూడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.